తాజాగా సాక్షిలో ఈశ్వర్ ఒక చిన్న లాజిక్ పెట్టాడు. ఏంటా లాజిక్ అంటే, పోలింగ్ రోజు ఈవినింగ్ అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి దాదాపుగా యాభై ఆరు గంటల నుంచి పోలింగ్ పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు యాభై ఒక్క లక్షల ఓట్లు పోలయ్యాయి. ఈ ఓట్లు పోలయ్యాయా లేకపోతే డంప్ అయ్యాయా అని చెప్పేసి ఒక తన సాక్షిలో ఒక మాట చెప్పాడు. సాక్షి ఈశ్వర్ ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్ర పరిపాలన చేసిన తర్వాత ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఆలోచన మనం తప్పు చేశాం, ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని కాదని నవరత్నాల మోజులో రాష్ట్రాన్ని నాశనం చేసుకున్నాం అనేటువంటి భావన కలిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఉన్న చోట ట్రావెలర్స్ని బెదిరించేసి అక్కడ ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఓటర్లని రానివ్వకుండా చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో వాళ్ళు ఈ రాష్ట్ర ఎన్నికలతో పెద్దగా టార్గెట్ పెట్టుకోలేదు. వాళ్ళ టార్గెట్ కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే వాళ్ళ స్థానాన్ని ఆక్యుపైడ్ చేసి వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళు చూసి చూడనట్టుగా వదిలేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఓటర్లు అనేవాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి రాష్ట్రంలోకి తరలి వచ్చారు. సో ఇప్పుడు మామూలుగా ఎన్నికలు జరిగిన టైంలో ఉదయం పూట నుంచి ఉదయం ఆరు గంటల నుంచి కొంచెం ఈవీఎంలు మొరాయింపు మరి ఇతర కారణాల వల్ల కొద్దిగా పోలింగ్ అనేది కొంచెం లేటుగా జరుగుతుంది. తర్వాత పన్నెండింటి కాడ నుంచి నాలుగింటి వరకు కూడా ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల వృద్ధులు కావచ్చు, కొంచెం ఎండ ఎందుకు లేని ఓటింగ్కి వెళ్ళే వాళ్ళు కొంచెం మందకొడిగా జరిగింది. ఎప్పుడైనా పోలింగ్ జరిగేది నాలుగు తర్వాత నుంచి విపరీతమైనటువంటి పోల్ జరుగుతుంది. ఎక్కడైనా అంతే, ఉదయం పూట పన్నెండు వరకు కూడా పోలింగ్ శాతం అనేది హెవీగా ఉంటుంది. ఒకటింటి కాడ నుంచి మూడింటి దాకా పోలింగ్ శాతం అనేది కొంచెం మందకోడిగా ఉంటుంది. మూడు తర్వాత అంటే నాలుగు కాడ నుంచి మళ్ళీ ఊపందుకుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి వ్యక్తి ఏంటంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఆయన యాభై ఒక్క లక్షల ఓట్లు పెరిగాయి, అంటే ఓట్లు పోలయ్యాయి, ఇన్ని ఓట్లు పోలయ్యాయా డంప్ అయ్యాయా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కమిషన్ లెక్క ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి.
సరే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనీసం ఒక దాదాపుగా ఒక పన్నెండు వందల పదమూడు వందల పోలింగ్ బూతులు పెరిగినాయి అనుకున్నా, ఒక నలభై ఏడు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి అనుకుంటా. నలభై ఏడు వేల పోలింగ్ బూతుల్లో ఇప్పుడు ఈయన చెప్పిన ప్రకారం యాభై ఒక్క లక్షల ఓట్లు పెరిగాయి అన్నాడు. అంటే ప్రతి బూతు అంటే యాభై ఏడు లక్షల మంది, యాభై ఏడు యాభై ఒక్క లక్షలు డివైడెడ్ బై డివైడెడ్ బై నలభై ఏడు వేలు కొడితే దాదాపుగా ఒక్కొక్క పోలింగ్ బూత్ నుంచి నూట ఎనిమిది ఓట్లు పోలయ్యాయి అనేది అక్కడ వచ్చినటువంటి కౌంట్ లెక్క. అంటే నేను అడుగుతుంది ఏంటంటే ఒక్కొక్క పోలింగ్ చిన్న ఊరున్న కూడా ఎనిమిదింటి దాకా ముగిసి ఉంటుంది, ఒక్కో చోట ఘర్షణ జరిగిన తర్వాత తొమ్మిదింటి దాకా ఉంటుంది. ఒకవేళ పెద్ద పెద్ద పోలింగ్ సెంటర్ అంటే పోలింగ్ సెంటర్ ఉన్న చోట రాత్రి పదకొండు పన్నెండింటి దాకా కూడా నడిచి ఉంటుంది. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లలో మూడు లక్షల వరకు ఓట్లు పోలైతే యాభై ఒక్క లక్షలు అనేవి ఆరింటి నుంచి రాత్రి పోలింగ్ ముగిసే వరకు కూడా జరిగి ఉండొచ్చు. సో ఇంత చిన్న చాలా చిన్న విషయాన్ని వీడు భూతద్దంలో పెట్టి చూపించి అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలింగ్ పోలింగ్ బూతులు ఎన్ని? ఇప్పుడు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం ప్రతి పోలింగ్ బూత్ నుంచి ఆరింటి నుంచి తొమ్మిది తొమ్మిదింటి వరకు లేదా పదకొండింటి వరకు జరిగినటువంటి పోలింగ్ నూట ఎనిమిది ఓట్లు జరిగాయి ఒక్కొక్క బూత్లో. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అడుగుతారు చిన్న ఊళ్ళల్లో మూసేస్తారు కదండి అని. అందుకని నేను కూడా చెప్పింది ఏంటంటే సాలీనా ఒక బూత్లో జరిగినటువంటిది. అంటే ఇంత దారుణమైనటువంటి అంటే ఎంత పచ్చి అబద్ధాలు. అంటే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యతిరేకతతో ఓడలేదు అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఆ చెప్పే ప్రయత్నంలోనే భాగంగా ఇటువంటివి అంటే ప్రజలకు తెలియదు కదా, ప్రజలు ఇన్ని పోలింగ్ బూతులు ఉన్నాయి, ఇన్ని పోలింగ్ పర్సంటేజ్, ఎంత పోలింగ్ జరిగింది అనేది ప్రజలకు తెలియదు కదా. ఆంధ్ర రాష్ట్రంలో పోలింగ్ శాతం ఎంత అండి? హైయెస్ట్ పోలింగ్ శాతం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గంలో తొంభై రెండు తొంభై ఎనిమిది శాతం పోలింగ్, తొంభై రెండు శాతం పోలింగ్ బూత్ జరిగిన నియోజకవర్గాలు ఉన్నాయి. తొంభై ఎనిమిది ఎక్కడ జరగలేదు, కొన్ని బూతులు జరిగింది తొంభై ఎనిమిది పర్సెంటేజ్. అంత హైయెస్ట్ స్థాయిలో, రికార్డు స్థాయిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే మీరు అర్థం చేసుకోవాలి. ఆ బూతుల్లో టైం పడుతుంది, కొన్ని చోట్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయింపు అయి ఉండొచ్చు, మరొక చోట్ల ఏర్పాట్ల లోపాలు అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని చోట్ల కార్యకర్తల మధ్య జరిగినటువంటి గొడవలు కీచులాటల వల్ల కొంత గ్యాప్ జరిగి ఉండొచ్చు, లేదా కొంత పోలింగ్ సమయాన్ని ఆపేసి మళ్ళీ కొనసాగించవచ్చు. ఇలాంటి ఏ కారణాలుగా తీసుకున్నా కూడా వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అక్కడేమి ప్రతి బూత్లో వెయ్యి ఓట్లు ఎనిమిది వందల ఓట్లు జరగలేదు. ఒక వెయ్యి ఓట్లు ఉన్న బూత్లో కేవలం టెన్ పర్సెంటేజ్ మాత్రమే పోల్ జరిగింది. ఐదు వందలు ఉన్న ఓట్లు ట్వంటీ పర్సెంట్ మాత్రమే పోలింగ్ జరిగింది. ఆ ఆ మెజర్మెంట్స్లో వేసుకుంటే మనకు వచ్చే పర్సంటేజ్ అది. అంటే ఇంత తక్కువ పర్సంటేజీ పోల్ అవటం బహుశా నాకు తెలిసి చాలా తక్కువ విషయం. ఎందుకంటే అందరూ పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో అందరూ దాదాపుగా ఆరులోపు ఎక్కువ పోలింగ్ చేశారు.
కానీ అప్పట్లో మనకి పోలైన శాతం సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ కూడా సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఎంతో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఎంతో పోలైంది మనకి. కానీ ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో భారీ ఎత్తున ఆ పర్సంటేజ్ని మించి సెవెన్ టు ఎయిట్ పర్సెంటేజ్ హెవీగా పోలైనప్పుడు ఖచ్చితంగా దానికి టైం తీసుకుంటుంది. ఆ టయాన్ని కూడా అంటే దాదాపుగా యాభై అరవై లక్షలు గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ పోలైనప్పుడు ఖచ్చితంగా టైం తేడా ఉంటుంది. ఇప్పుడు నేను అడుగుతున్న ఈశ్వర్ని, మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొన్ని చోట్ల ఈవీఎంలు రాత్రి పదకొండు పన్నెండు దాకా కూడా ఈవీఎంలు పోలింగ్ జరిగింది. మరి అక్కడ మీరు పోలింగ్ రిగ్గింగ్ చేశారా? అక్కడ మీరు దౌర్జన్యాలు చేశారా? ఆ రోజు ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎటు వెళ్ళిపోయారు మరి? చంద్రబాబు నాయుడు గారు రోజు అల్లేదే. అసలు ఏ చిన్న సిల్లీ సిల్లీ క్వశ్చన్స్ అన్నింటినీ మీడియా ముందుకు తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు ఈశ్వర్. ఏం లేదు, వాళ్ళ యజమాని జీతం ఇస్తున్నాడు, దానికి వీడు మొరగాలి మొరుగుతున్నాడు. ఇంకా రేపొద్దున ఇంకోటి తీసుకొస్తాడు. ఎందుకనంటే వీళ్ళకి అలవాటే. ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతతో ఓడిపోయాడంటే ఖచ్చితంగా ప్రతి ఆంధ్రుడి పౌరుడు పౌరుడి కళ్ళ ముందు కనపడేది నాటి విధ్వంసం. దానికంటే ముఖ్యంగా అసలు ఓడిపోయారు అనే దానికంటే కూడా అసలు ఎందుకు ఓడిపోయారు అనే దాని మీద విశ్లేషణ చేసుకునే కంటే ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉంది ఆ అనేటువంటి దాన్ని కప్పిపుచ్చుకోగలిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ గా సర్వే అవ్వగలుగుతాడు అనేటువంటిది దానికోసం వీళ్ళు తాపత్రయపడుతున్నారు. అంతేకాకుండా నేను చాలా ముఖ్యమైన విషయాలు చెప్పేది ఏంటంటే, వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదయ్యా, ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది చాలా మంది వైసీపీ నాయకులు ప్రజాక్షేత్రంలోకి వెళ్లకుండా సోకాల్ నాయకులుగా యాక్ట్ చేశారు. గత ఐదేళ్లుగా ప్రజల సమస్యలు గాలి కుదిలేశారు. అందుకే ప్రజలలోనూ యువతలో చాలా కోపం వచ్చింది. అందుకని చెప్పేసి ప్రజలు తమ ఓటుతోటి ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ పొలిటికల్ గా వీళ్ళు సర్వే అవ్వటం కోసం ఇలాంటి వెధవలందరినీ ఆ డంపు ఛానల్లో కూర్చోబెట్టి ఆ కంపు కొట్టే కథనాలు రాసుకుంటూ వాళ్ళు టైం పాస్ చేసుకుంటున్నారు అనేది వందకి వంద శాతం నిజం.